హలో ఫ్రెండ్స్, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ కూడా చాలా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ లక్షవారం బాబా గుడికి వెళ్ళానండి. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు కనిపించారు. వాళ్ళు మేము పక్క పక్కన ఉండేవాళ్ళం అండి, ఒక ఏరియాలో ఉండేవాళ్ళం. ఆవిడని చూసి నేను అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారండి, భలే మెయింటెనెన్స్ చేస్తున్నారని అడిగితే ఆవిడ అంది, ఎక్కడ మెయింటెనెన్స్ చేయడం అండి బాబు, పొట్ట వచ్చేస్తుందండి అన్నారు. ఓహో అవునా, మనిషిని చూస్తే బాగానే ఉన్నారు అంటే ఆవిడ అంది, ఏం లేదండి మొత్తం బాడీ అంతా బాగానే ఉంది కానీ పొట్ట వచ్చేస్తుందండి, ఏం చేయాలో తెలియట్లేదు అని. ప్రతి వాళ్ళు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇదే టాపిక్ అండి, ఏంటంటే పొట్ట వచ్చేస్తుంది అని. మనం తీసుకునే ఆహారం బట్టి కూడా కొన్ని మార్పులు చేసుకుంటే పొట్టను తగ్గించుకోవచ్చు. నేనైతే రెండు వారాల నుంచి ట్రై చేస్తున్నానండి. ఆయుర్వేదంలో సునాముఖి ఆకు అని ఉంటుంది. ఆకును తీసుకొచ్చి చారులాగా పెట్టుకుని తాగితే పొట్ట తగ్గుద్ది. మనకి ముందు ఏంటంటే పొట్ట తగ్గాలంటే మెయిన్ ఏంటంటే అండి, లోపల ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేయాలి. పేగుల్లో ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తే మనకి పొట్ట ఫ్రీ అయితే అప్పుడు ఆటోమేటిక్గా పొట్ట అనేది తగ్గడం అనేది ప్రారంభమవుతుంది. మెయిన్ ఈ పొట్ట రావడానికి కారణం ఏంటంటే అండి, తినేసి కూర్చుంటాం మనం. ఏంటంటే వర్క్ తక్కువైపోయింది, పని ఇంట్లో పని కూడా ఎలా ఉంటుందంటే ఆ పైపు దగ్గర మంచులు పట్టేసుకున్న గట్టు పైన ఆ గట్టు పైన పక్క జరిపేసుకుంటాం, పిండి అయిపోయింది, అక్కడితో మంచులు పట్టేసుకున్నాం అయిపోయింది. ఇంకా అసలే వర్క్ అంటూ ఏం చేయటం అనేది జరగట్లేదు. అలాగే ఇప్పుడు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు మంచినీళ్ళు తాగాలనుకున్నారనుకోండి, బాటిల్ నిండా నాలుగైదు లీటర్లు పట్టేసుకుని పక్కన పెట్టేసుకుని తాగడం అంతేకాని మనం ఏం చేస్తున్నామంటే వాటర్ బాటిల్ రెండు లీటర్ల బాటిల్ అయినా లీటర్ బాటిల్ అయినా పట్టుకుని తెచ్చుకుని అక్కడ పెట్టుకుని తాగిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి వాటర్ పట్టుకుని తెచ్చుకుని అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా కొంచెం తిరిగినట్టు ఉంటుంది, మనకు కొంచెం అరుగుదల బాగుంటుంది. మెయిన్ వాకింగ్ అనేది కంపల్సరీ చేయడం మంచిదండి, చేయాలి. ఎక్కువ టైం చేసేసి అలసిపోవడం అలా కాదు, మొదలు పెట్టామంటే పది నిమిషాలు పదిహేను నిమిషాలు నెమ్మదిగా పెంచుకుంటూ చేసుకోవాలి. కొంతమంది హడావుడిగా ముందు చేసేస్తారు, తర్వాత మానేస్తారు, అది కూడా ప్రాబ్లమే. ఇప్పుడు ఏంటంటే మనం ఈ సునాముఖి ఆకు అనేది మా నాన్నగారు మా చిన్నప్పుడు నుంచి వాడేవారండి. ఎలాగంటే వారానికి రెండు సార్లు చారు చేయించుకునేవారు. ఆయన చారు చేయించుకుని రైస్లో వేసుకుంటాం కదండి, తాగేసేవారు మా నాన్నగారు అయితే గ్లాస్లో పోసుకుని తాగేసేవారు డ్రింక్లా. మాకు అనిపించేది అలా తాగుతాను, కానీ చాలా మంచిదండి, వాడచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే సునాముఖి ఆకు ఎలా వాడాలంటే వారానికి రెండుసార్లు చారు చేసుకోవచ్చు. లేకపోతే గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా పొడి పొడి కూడా అమ్ముతారండి, ఆకే కాదు పొడి కూడా అమ్ముతారు. ఆ పొడి కూడా తీసుకొచ్చి గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని నైట్ పడుకునేటప్పుడు తాగితే కూడా చాలా మంచిది. తెల్లారేటప్పటికి ఫ్రీ మోషన్ అవుతుంది, కడుపంతా క్లీన్ అవుతుంది. ఇదిగోండి సునాముఖి ఆకంటే ఇలా ఉంటుంది. ఇది నేను ఆకండి చారు చేయడం కోసం నేను ఆకే తెప్పిస్తాను. ఇది ఎండబెట్టేసి అమ్ముతారనమాట. సూపర్ ఎక్కడైనా దొరకవచ్చు, ఒకసారి సూపర్ మార్కెట్లో కొనుక్కుని ఆయుర్వేదం షాప్లో అయితే కంపల్సరీ ఉంటుంది. పొడి కూడా ఉంటుంది. పొడి ఇమ్మంటారా అన్నారు ఆయన, నాకు పొడి వద్దండి ఆకే కావాలని తెచ్చుకున్నాను నేను. ఇది రోజు వారానికి రెండు సార్లు చారు చేసుకుని తాగుతున్నానంటే చాలా బాగుంది, పొట్ట అయితే ఫ్రీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.